నా పేరు కానుగుల శ్రీను. మా విలేజ్ నల్లవారిపల్లి, మాడుగుల మండల్, రంగారెడ్డి డిస్టిక్. మేము ఆ డైరీ ఫామ్ స్టార్ట్ అయ్యేబట్టి ఎయిట్ ఎయిట్ ఇయర్స్ అవుతుంది. ఆవులకు దానా ఏ విధంగా ఇస్తున్నాం అంటే ప్లేట్స్ దానా ఇవ్వడం జరుగుతుంది. ప్లే అమూల్ ప్లేట్స్ దానా, గోధుమ పిండి, మక్కపిండి ఇవ్వడం జరుగుతుంది. దానా ఇచ్చే విధానం ఎట్లా ఉంటుందంటే ఒట్టి దానా ఇవ్వడం జరుగుతుంది ఎక్కువ మొత్తంలో. ఎందుకంటే ఆవు గట్టిదా గట్టిగా గట్టిదనం ఏర్పడుతుంది కాబట్టి దానా గట్టిగా ఇవ్వడం జరుగుతుంది.
అంటే మామూలుగా వేరే చూస్తే అన్ని రకాలు కలిపి ముందే నానబెట్టిస్తారు కదా! మీరు ఓన్లీ ఇట్లా ఎందుకు ఇస్తారు?
నానబెట్టడం వలన ఉపయోగం ఏముండదండి. ఎమ్మటే వాటర్ కొద్దిగా వాటర్ వేసి ఇవ్వడం వలన ఆవుకు గట్టిదనం ఉంటుంది. నానబెడితే ఏమవుతుంది, పచ్చెక్క అయితే నానబెట్టాలి. ఇంకొకటి పచ్చెక్క ఒకటే నానబెట్టాలి. వేరే దానిలో ఏదైనా ఎమ్మటే వేసే ఒక టెన్ మినిట్స్ ముందే కలుపుకొని ఇస్తే బాగుంటుంది.
ఓకే. అంటే మీరు పత్తి చెక్క కాకుండా మీరేమేమి ఇస్తారు ఇప్పుడు?
మేము ప్లేట్స్ దాన ఇస్తామండి. అమూల్ ప్లే ప్లేట్స్ దానా, మక్కపిండి, గోధుమ పిండి.
హ్మ్. ఓకే. ఎంత పర్సెంటేజ్ ఇస్తారు? ఇప్పుడు మీకు ఒక పది లీటర్స్ ఇచ్చే ఆవు ఉందనుకోండి.
ఇంకా నేను అట్లా ఏమి ఇవ్వనండి. ఒక కౌకు వచ్చేసి ఫైవ్ కేజెస్ ఇస్తాను, పొద్దున సాయంత్రం.
ఐదు కేజెస్. హుహు. అంటే పూటకు ఐదు కేజెస్.
పొద్దున సాయంత్రం రెండున్నర రెండున్నర ఫైవ్ కేజెస్ ఇస్తాం.
రెండు పూటలు కలుపుకొని. ఓకే. అంటే ఇప్పుడు వట్టిదంటే కంప్లీట్‌గా ఒక చుక్క కూడా వాటర్ అయితే కలవవు.
వేస్తాం.
హ్మ్.
ఒక ప్లేట్స్ అవి మొత్తం పొడి పొడిగా రావడానికి ఒక టెన్ లీటర్స్ పోస్తాం వాటర్, అంతే.
ఆహా!